ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం పేరు మారుమోగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. దేశవ్యాప్త రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారి పేరు ఈరోజు బాగా వినబడుతోంది. ఇటీవలే మహారాష్ట్ర ఎన్నికల్లో బీజేపీ తరపున ఆయన ప్రచారం చేయగా అద్భుత ఘన విజయం సాధించింది బీజేపీ కూటమి. అప్పటి నుంచి దేశవ్యాప్త రాజకీయాల్లో pawan Kalyan గారి పేరు మారుమోగుతోంది. ఇక ఇటీవలే ఢిల్లీకి వెళ్లారు ఆయన. కేంద్ర మంత్రులతో భేటీ అయ్యారు. రాష్ట్ర సమస్యలు, కేంద్రం నుంచి రాష్ట్రానికి అందాల్సిన సాయం, సహకారంపై వారితో చర్చించిన విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో పవన్ కళ్యాణ్ గారి గురించి ఇప్పటికే రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా సెలబ్రిటీలు కూడా స్పందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. తాజాగా తమిళ హీరో కమల్ హాసన్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో బాగా రాణిస్తూ ఉన్నారు. ప్రజలు మెచ్చిన నాయకుడు మన పవన్ కళ్యాణ్. ఈరోజు ఢిల్లీలో కూడా పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ మామూలుగా లేదు. Deputy CM Pawan Kalyan అంటే ఒక్కొక్కరికి చెమటలు పడుతున్నాయి. ఇండియాలో నిన్ను మించిన పొలిటీషియన్ లేడు పవన్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట కమల్ హాసన్ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు మహారాష్ట్రలో విజయం తర్వాత బీజేపీ కొత్త వ్యూహాలకు పదును పెట్టే సమయాన పవన్ ఢిల్లీలో అడుగుపెట్టడం సరికొత్త ప్రాధాన్యతను సంతరించుకుందని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలోనే ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్న పవన్ ఢిల్లీలో ప్రధాని మోడీతో ప్రత్యేకంగా సమావేశమై సుమారు అర్ధ గంటకు పైగానే చర్చించిన విషయం మనకందరికీ తెలిసిందే.